హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో కొత్త హోల్సేల్ షాప్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. గోపాలపట్నం రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న శ్రీ నరసింహ థియేటర్ ఆపోజిట్లో ఉంటుందండి ఈ షాపు. ఈ షాప్ నేమ్ వచ్చేసి ఆదిత్యశ్రీ జనరల్స్ హోల్సేల్ దుకాణం. ఇక్కడ బిస్కెట్స్, చాక్లెట్స్ వంటి వాటితో మొదలు పెడితే సబ్బులు, సర్ఫ్ ప్యాకెట్లు, కాఫీ, టీ ప్యాకెట్లు, డ్రింక్స్, వాటర్ బాటిల్ లాంటివి చాలా దొరుకుతాయండి. ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయి మన ఇంటికి కావాల్సినవన్నీ. నేను ఎందుకు ఇలాంటి షాప్స్ గురించి చెప్తున్నా అంటే, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు రూపాయి రూపాయి దాచుకోవాలని చూస్తాం. పక్కనే ఉన్న కిరాణా షాప్స్కి వెళ్తే బోలెడంత రేట్లు వేసేసి మన ఇల్లు ఒళ్ళు రెండు గుల్ల చేసేస్తారు ఫ్రెండ్స్. నెలసరి ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ ఇలాంటి షాప్లో సామాన్లు తీసుకుంటే మనకి 1000 నుండి 3000, 4000 రూపాయల వరకు సేవ్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, వంటలో వేసే పోపు సామాన్ల దగ్గర నుండి పిల్లల స్నాక్ ఐటమ్స్ వరకు అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఈ షాప్లోన. షాప్ ఓనర్ మనకు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. మనకి ప్రైస్ కూడా బయట కిరాణా షాప్స్లో కంటే తక్కువకే దొరుకుతాయి. బయటికి ఎన్ని కనిపిస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. లోపలికి వెళ్తే ఇంకా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి షాప్ని విజిట్ చేయండి. బయట షాప్స్, డీమార్ట్ లాంటి వాటితో పోలిస్తే చాలా తక్కువకి మనకు నచ్చిన మాత్రమే తీసుకొని మన పర్సు ఖాళీ అవ్వకుండానే బయటకు రావచ్చు ఫ్రెండ్స్. ఎలానో వచ్చా కదా అని మా ఇంటి కోసం 10 రూపీస్ సర్ఫ్ ప్యాకెట్లు, ఇంకా మిల్క్ పౌడర్ ప్యాకెట్స్ 5 రూపీస్వి, ఇంకా పిల్లలకి 10 రూపీస్ 5 స్టార్ చాక్లెట్లు రెండు తీసుకున్నా ఫ్రెండ్స్. ప్రైసెస్ మాత్రం చాలా తక్కువకే ఇచ్చారండి. Thank you for watching friends.